Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. పదకొండవ కీర్తన ఏడవ చరణము. ఈ ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు మహోన్నతుడైన యేసయ్యే మనతో మాట్లాడుతున్నాడు. ఆయన నీతిని ప్రేమించేవాడు. యథార్థవంతులైన మీరు ఆయన ముఖదర్శనము చేసెదరని అంటున్నారు. ఆయన నీతిమంతుడు, యథార్థవంతుడు. నీతిమంతుల ప్రార్థన ఆయన చెవులు ఒగ్గియుంచుతాడు. నీతిమంతుల మీద ఆయన దృష్టి ఎల్లప్పుడూ ఉంటుంది. నీవు నేను నీతిగా జీవిస్తూ ప్రార్థిస్తూ ఉంటే మనకెదురయ్యే శ్రమలన్నిటి నుండి విడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రార్థిస్తున్నావా? నీతిగా జీవిస్తూ నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదాలు వస్తాయి. అంత మాత్రమే కాదు, నీవు నీతిని విత్తితే శాశ్వతమైన బహుమానము పొందుకుంటావు. యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక మానడు. దావీదైతే నేను యథార్థ హృదయము గలవాడనై ఉన్నాను, నీవు హృదయ పరిశోధన చేయుచు యథార్థవంతుల యందు ఇష్టపడుచున్నావని నేనెరుగుదును అని అంటున్నాడు. నేనైతే నీతి గలవాడనై నీ ముఖదర్శనము చేసేదను, నా ఆశను తీర్చుకొందును అని. దావీదు స్థితిగతులు గొర్రెలు కాసుకునే దగ్గర నుంచి ఇప్పుడు ఒక రాజుగా హెచ్చించబడ్డాడు. అంటే ఆయన ముఖదర్శనాలను చూసేవాడు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరి జీవితాన్ని అలా హెచ్చించబోతున్నాడు. ప్రతి ఒక్కరికి ఆయన ముఖదర్శనాన్ని కనపరచబోతున్నాడు. ఆయనకి వారు వీరు అని పక్షపాతము లేదు. ప్రియ సహోదరుడా, సహోదరి, మనం నీతి కలిగి యథార్థముగా జీవించుదాం. నీతిమంతుడు చిగురాకు వలె వృద్ధి పొందుతాడు. మరి నీవు వృద్ధి పొందాలని, దీవించబడాలని, ఆశీర్వదించబడాలి అంటే యథార్థంగా ఆయనకు ఇష్టంగా జీవించు. మీరు నీతిగా జీవిస్తూ కొన్ని పోరాటాల గుండా వెళ్తున్న సమయంలో మీ విశ్వాసమును జ్ఞాపకం తెచ్చుకొనుడి. నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించును అని వాక్యం సెలవిస్తుంది. కనుక నీతిగా జీవిద్దాం, ఆయన ముఖదర్శనాన్ని చూద్దాం. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.